హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు nazeer. మీరు చూస్తున్నారండి గుంటూరులో ఉన్న నూట డెబ్బై రెండు గజాల ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తున్నారు. ఈ హౌస్ వచ్చేసేసరికి ఈ నెల ముప్పయో తారీఖు ఆక్షన్ అయితే ఉందండి. లాస్ట్ ఎన్రోల్ డేట్ అయితే ఇరవై ఎనిమిదో తారీఖు, ఇంకా రెండు రోజులు మాత్రమే ఉంది. యాభై ఏడు లక్షల ప్రపోజల్ రేట్కి ఈ ప్రాపర్టీ అయితే బ్యాంక్ ఆప్షన్ ద్వారా వేలానికి అయితే ఈ నెలలో రావడం అయితే జరిగింది. నూట డెబ్బై రెండు గజాలు ఇల్లు అండి మీరు చూస్తున్న ప్రాపర్టీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి I D number seven G seven two double zero అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని విసిటింగ్ అయితే చేపిస్తారండి. అండ్ వివరాలు కూడా అందజేస్తారు. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు లాస్ట్ ఎన్రోల్ డేట్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే బ్యాంకింగ్ అవర్స్ టైంలో మీకు ఈ ప్రాపర్టీ అయితే విసిటింగ్ చూపించడం అయితే జరుగుతుంది. అండ్ వివరాలు కూడా అందజేయడం జరుగుతుందండి. Thank you for watching S B Associate Nazeer.